శుక్రవారం నాడు ఈ పరిహారాలు చేస్తే వివాహంలో అడ్డంకులు తొలగిపోతాయి, వివాహం తొందరగా అవుతుంది. శుక్రవారం నాడు మహాలక్ష్మీ దేవిని పూజిస్తే మంచిది. శుక్రగ్రహానికి ఆరాధన చేసే రోజు కూడా శుక్రవారం. ఆ రోజు కొన్ని పరిహారాలు పాటిస్తే వివాహం తొందరగా అవుతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. దీంతో పాటు దీప నైవేద్యాలను సమర్పించాలి. లక్ష్మీదేవికి తెల్లటి పూలను ఖచ్చితంగా సమర్పించాలి. శుక్రవారం నాడు తెలుపు లేదా లేత రంగు వస్త్రాలను ధరించి పూజించండి. ఇది శుక్ర బలాన్ని పెంచుతుంది. శుక్రవారం చిన్న పిల్లలకు మజ్జిగ, పాలు, పెరుగు లాంటివి దానం చేయండి. వస్త్రాలు, ఆభరణాలు కూడా ఇవ్వొచ్చు. దీని ద్వారా వివాహ సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం పూట తులసి మొక్క దగ్గర దీపారాధన చేయండి. ఆ తర్వాత విష్ణుమూర్తిని ఆరాధించండి. దీంతో మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. పూజేదైనా కార్యాన్ని మొదలు పెట్టాలనుకుంటే మొట్టమొదట వినాయకుడిని పూజిస్తాము. శుక్రవారం గణపతిని పూజించడం వల్ల వివాహం తొందరగా అవుతుంది. శుక్రవారం శుక్రగ్రహానికి సంబంధించిన మంత్రాలను జపిస్తే మంచిది. వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. శుక్రవారం పూట కళ్యాణ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే త్వరగా వివాహం అవుతుంది. దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. విశ్వాసం, సహనమీ పరిహారాలను పాటిస్తూనే నమ్మకంతో పాటు ఓపికతో ఉంటే మంచిది. అలాగే ఈ పరిహారాలు తొందరపడకుండా ఆచరించండి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.